అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీం కోర్ట్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అండి.
ఆజాద్ గారు, మనం ఒక 12 సంవత్సరాలు ఒకే భూమిలో అంటే ఒకే ఇంట్లో ఉంటే, రెంటెడ్ అయినా కానివ్వండి, సో మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయలేదు, ఆ కరెంట్ బిల్స్ అవన్నీ మన పేరుతోనే ఉంటే ఆ ఇంటికి మనం ఓనర్స్ లానే అని చెప్తూ ఉంటారు. ఆ ఇల్లు మనం ఖాళీ చేయక్కర్లేదు అంటారు.
<laughs> అంటే ఇంటికి కాదండి, మామూలుగా ఏమవుద్దంటే ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక ఇంట్లో మనం ఉంటున్నాం. సో ఎవ్రీ మంత్ రెంట్లు మనం ఇస్తున్నాం, వాళ్ళు రెంటల్ డీడ్ రాసుకుంటున్నారు అనుకో. అలా ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనది కాదు అది. అలా ఏముండదు, అలా కాదు. లేదు, ఒక ఇంట్లో మనం ఉంటున్నాం, దానికి సంబంధించి వారసులు ఎవరు కూడా మనల్ని అడగట్లేదు, అసలు ఎవరో తెలియదు, వారసులు ఎవరో తెలియదు. సో దానికి సంబంధించి వేరే బోర్డ్స్ అంటాం, అంటే అసలు ఎవరో మనం డిస్టర్బ్ చేయలేదు, అసలు వారసులు ఎవరో తెలియదు, మనం వచ్చాము ఒక ఇంట్లో ఉన్నాం, తర్వాత 12 సంవత్సరాలు దాటిపోయింది, సో దాన్ని మనం క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే భూమిలో కూడా మీకు ప్రైవేట్ వ్యక్తుల భూమిలో కనుక మీరు 12 సంవత్సరాలు కనుక ఒకే భూమిలో నివసిస్తూ ఆ భూమిలోనే మీరు వ్యవసాయం చేసుకుంటున్నాం, లేకపోతే ఇంకేదన్నా పని చేసుకుంటున్నాం, ఆ భూమిలోనే మీరు 12 సంవత్సరాలు కనుక అక్కడే ఉండి మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. అలాగే దానికి సంబంధించిన భూమికి సంబంధించిన ఓనర్ ఎవరైనా సరే వచ్చి మీకు లీగల్ నోటీస్ కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా ఆ భూమి మీకే. దాన్ని యాడ్వర్స్ పొజిషన్ అంటారు.
ఓకే.
అంటే లిమిటేషన్ యాక్ట్లో లిమిటేషన్ యాక్ట్ అనేది ఉందండి, దాని ప్రకారం కొన్ని కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి ప్రతి దానికి. దాని ప్రకారం ఎందుకంటే లిమిటేషన్ కనుక యాక్ట్ కనుక లేకపోతే ఇప్పటికే కేసులు ఎక్కువైపోయినాయి. సో ఆ కేసులు ఎక్కువ అవుతాయి. సో కేసుల్ని తగ్గించాలనే ఉద్దేశంతో లిమిటేషన్ యాక్ట్ అనేది పెట్టడం జరిగింది. దేనికైనా కాలపరిమితి ఉంటుంది, అది కాలపరిమితి యాక్ట్ అంటాం మనం, కాలపరిమితి చట్టం తెలుగులో చెప్పాలంటే. దాని ప్రకారం యాడ్వర్స్ పొజిషన్ అంటాం. అంటే ఎవరైనా సరే 12 సంవత్సరాలు ఒకే భూమిలో నివసిస్తూ ఆ భూమికి సంబంధించిన ఏదైనా కరెంటు బిల్లు కానీ నల్లా బిల్లు కానీ ఇంకేదైనా మీకు సంబంధించిన ఎవిడెన్స్ మీ దగ్గర ఉంటూ దానికి సంబంధించిన వారసులు ఎవరు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే మీరు దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. దాన్ని అడ్వర్స్ పొజిషన్ అంటారు. అలాగే ప్రభుత్వ భూములు అయితే 30 years. ఇప్పుడు 30 years నుంచి అదే భూములు మీరు కల్టివేషన్ చేసుకుంటా అదే భూమిలో మీరు నివసిస్తా, లేదా గవర్నమెంట్ సంబంధించిన బిల్డింగ్ అని మీరు అన్నట్టు గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్ అని ఏదైనా 30 years కనుక మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉన్నట్లయితే మీరు దానికి సంబంధించిన ఆ పొజిషన్లో మీరు ఉన్నట్టు చూపించాలి. ఆ పొజిషన్లో మీరు ఉన్నట్లుగా చూపించినప్పుడు అది ఆటోమేటిక్గా మీకు అయిపోతుంది.
ఓకే.
అంతేగాని ఫారెస్ట్ భూములు కానీ, దేవాలయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన భూములు కానీ, వక్ఫ్ భూములు కానీ, ఇలాగే ఇలాంటి రిస్ట్రిక్షన్స్ భూములు ఉంటాయి, అవి కానీ ఈ భూముల్లో మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా అది మీ సొంతం కాదు, అది మీ సొంతం కాదు, దాంట్లో మీకు ఎలాంటి రైట్స్ ఉండవు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, కేవలం ప్రభుత్వ భూములు, అలాగే ప్రభుత్వ భూములు, అలాగే ప్రైవేట్ వ్యక్తుల యొక్క భూములు. సో దాంట్లో ఉంటే 12 సంవత్సరాలు ఉంటే ఆటోమేటిక్గా కాలపరిమితి చట్టం ప్రకారం మీరు క్లెయిమ్ చేసుకొని మీరు అందులో ఉండొచ్చు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు ఒక వ్యక్తి మనం రెంట్ తీసుకున్నాము, లేకపోతే మనం ఎవరికైనా రెంట్కి ఇచ్చాము, ఇచ్చినప్పుడు అదే వ్యక్తి అందులో ఉంటున్నాడు అనుకోండి. సో దానికి సంబంధించిన ఓనర్ ప్రతి నెల వీళ్ళు రెంట్ ఇస్తుంటారు కదా, ప్రతి నెల.
అవును, ఇస్తుంది.
అంటే ఓనర్ ఎవరో తెలియాలి, ఓనర్ వచ్చి మనం ఎంక్వైరీ చేస్తుండాలి. ఓనర్ అనే వ్యక్తి అడుగుతూ ఉంటాడు కదా, లేదు మీకు రెంటల్ డీడ్ వచ్చేసరికి 11 మంత్స్ ఉంటుంది. ఎందుకు 11 మంత్స్ ఉంటుంది అంటే మీరు 12 మంత్స్ అయితే రిజిస్ట్రేషన్ చేయించాలి రెంటల్ డీడ్స్. కాబట్టి అది ఏమవుతుంది, రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం మీకు 11 మంత్స్ మాత్రమే ఇవి ఉంటాయి అన్నమాట. అలాగా నేను ఒక ఇంట్లో అద్దెకుంటున్నాను, 11 మంత్స్ నేను రాసుకున్నాను, ఆడ మళ్ళీ 11 మంత్స్ మళ్ళీ 11 మంత్స్ రెన్యువల్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో అప్పుడు నేను ఇందులో పొజిషన్లో ఉన్నట్టు కాదు, నేను అద్దెదారుని మాత్రమే, అంతే ఆ ఇల్లు నాది కాదు, అలా లెక్క వస్తుంది.
ఓకే.
అలాగే నేను ఒక ప్రభుత్వ భూమిలో ఉన్నా, లేదు నేను ఒక అదే ఇంట్లో ఉంటున్నా, ఎవరు దీనికి సంబంధించిన వేరే బోర్డ్స్ లేవు, ఎవరో తెలియదు, ఎవరు ఓనర్ ఎవరు, నన్ను ఎవరు టచ్ చేయలేదు ఇన్ని సంవత్సరాలు బట్టి, నేను నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉంది, నేను క్లెయిమ్ చేసుకోవచ్చు. సో అదేంటంటే ఈ కాలపరిమితి చట్టం ఎందుకు తయారు చేశారంటే ప్రతి దానికి కూడా ఒక లిమిటేషన్ ఉండాలి. లిమిటేషన్ లేకపోతే ఏమవుద్దంటే భవిష్యత్తులో ఈ ఏదైతే లిటిగేషన్ పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం అంతకుముందు గతంలో ప్రామిసరీ నోటు గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ప్రామిసరీ నోటు ఏదైతే ఉందో 3 years validity అని మనం చెప్పుకున్నాం, ఓకేనా. అలాగే ప్రతి దానికి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదండి. ప్రతి మనం వేసుకున్న మెడిసిన్ కానించి ఒక మనిషికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మన ఎక్స్పైరీ డేట్ ఎప్పుడైనా ఎవరు చెప్పలేము, అట్లా ఒక ఎక్స్పైరీ అనే డేట్ అనేది ఉంటుంది. సో ఇదే కాకుండా మరి అంటే మన వాళ్ళు చట్టాలు తయారు చేసేటప్పుడు ఒక భూమి అనేది అందరూ ఒకళ్ళ చేతుల్లో ఉండాలని, అంటే భూమి ఎక్కువ ఒకళ్ళ చేతిలో ఉండకుండా డిస్ట్రిబ్యూట్ అవ్వాలనే ఉద్దేశంతో ఏమైనా తయారు చేశారో అంటే మనం చేసింది కదా, లాయర్గా మేము చదువుకున్నాం చట్టాన్ని, అంతే కదండి. సో లాయర్గా మేము చదువుకున్న చట్టాన్ని మీకు చెప్తున్నాము, అంతే తప్ప దాన్ని యాడ్వాజ్ పొజిషన్ అంటారు. అలాంటిది కనుక మీరు కనుక ఎక్కువ సంవత్సరాలు మనం ఉంటున్నట్టుగా మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే దానికి సంబంధించిన కోర్టులో కేసు వేసుకుని ఆ భూమి మీద అని చెప్పి మీరు కోర్టు వారిని అడగచ్చు.
ఓకే.
దానికి సంబంధించిన ఎవిడెన్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క భూమికి సంబంధించిన అడ్వాన్స్ పొజిషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు చెందుతాయండి.
సో చాలా మందికి తెలియక ఏమనుకుంటారు అంటే మేము అద్దెకి ఎన్నో సంవత్సరాల నుంచో ఇంట్లో ఉండిపోయాము, సో మాకు ఆ రైట్స్ ఉన్నాయి అని గొడవ పడే వాళ్ళని చూస్తాను నేను.
అవునండి, అదే నేను అంటున్నా అంటే మీరు అద్దెకి ఇచ్చేటప్పుడు రెంటల్ డీడ్ రాసుకోండి, రెంటల్ డీడ్ రాసుకోండి. లేదు వాళ్ళు అది ఖాళీ చేయలేదు అనుకోండి, రెంటల్ కోర్టులో కేసు వేసుకోండి. మీరు ఇల్లు ఖాళీ చేయమని చెప్పి మీరు లీగల్ నోటీస్ పంపించండి. అప్పుడు ఆటోమేటిక్ వాళ్ళకేమీ రాదు, ఆ అడ్వాన్స్ పొజిషన్ రాదు.
ఓకే.
సో అలా కాకుండా మీరు మామూలుగా ఇల్లు ఇచ్చేటప్పుడు కూడా చాలామంది మనం చూస్తుంటాము, మామూలుగా ల్యాండ్ల విషయాల్లో కొంతమంది వారసులు లేకుండా, ఇప్పుడు వారసులు లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ ఇచ్చేస్తారు, ఆటోమేటిక్గా అది మర్చిపోతారు.
ఓకే.
అలా కూడా జరిగినాయి, చాలా జరిగినాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. హైదరాబాద్ మహానగరంలో చాలామంది అలాగా ఉన్న వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో నోటరీ ల్యాండ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఏరియాలో నోటరీ ల్యాండ్స్ మనం చూస్తుంటాం. వాళ్ళు అందులోనే ఉంటారు, అందులోనే చూస్తారు, అందులోనే క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. దాన్ని మనం నోటరీ ల్యాండ్ అను ఇలా ఇలా చెప్పుకుంటూ వస్తాం అనమాట. అలాగే ప్రభుత్వ భూములు పోరంబోకు భూములు అంటాం మనం. సో పోరంబోకు భూములు ఎవరైనా ఒక వ్యక్తి 30 years నుంచి వ్యవసాయం చేసుకున్నప్పుడు అది ఆటోమేటిక్గా ఆయన దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు, ఇది నాదయ్యా, నేను 30 years నుంచి ఉన్నాను, సో ఈ పొజిషన్లో వ్యవసాయం చేసుకున్నాను చెప్పి ఎవిడెన్స్ కనుక ఉన్నట్లయితే దాన్ని కూడా ఆయన క్లెయిమ్ చేసుకోవచ్చు అండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఆజాద్ గారు, thank you so much.
Thank you.
మీకు ఆడియన్స్లో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే ఆజాద్ గారి నంబర్ కింద స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమైనా మాట్లాడాలి అనుకున్నా కానీ ఆ నంబర్కి కాల్ చేయొచ్చు.